విశాఖ IT సొగసులు రోజు రోజుకి మరింత ఇనుమడిస్తున్నాయి. గూగుల్ డేటా సెంటర్కి సంబంధించి ఆరు బిలియన్ డాలర్ల ఇన్వెస్ట్మెంట్స్ ప్రాజెక్టు వస్తున్నటువంటి నేపథ్యం, ప్రకటన అధికారికంగా కన్ఫర్మ్ అయినటువంటి సందర్భంలోనే విశాఖ మిలీనియం టవర్స్కి సంబంధించి అక్కడ టీసీఎస్, టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్ అధికారికంగా కార్యకలాపాలు ప్రారంభించడానికి గ్రీన్ సిగ్నల్ ఏర్పడింది. ఈ బిల్డింగ్ని టాటా సంస్థ స్వాధీనం చేసుకుంది. గత కొంతకాలంగా జరిగినటువంటి చర్చల ఫలితంగా ప్రాసెస్ని, ప్రొసీజర్స్ని ఫాలో అవుతూ ఈ బిల్డింగ్లో టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్కి సంబంధించినటువంటి బోర్డులు, హోర్డింగ్స్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడాన్ని ప్రారంభించారు. సో విశాఖని టెక్నికల్ హబ్గా చేయాలనేటువంటి ఆలోచన. ఇది టీసీఎస్ పెట్టినటువంటి హోర్డింగ్. ఇది మిలీనియం టవర్స్కి సంబంధించినటువంటి పైన ఉన్న హై రైజ్లో ఉన్నటువంటి లొకేషన్. అక్కడ టీసీఎస్ లోగోని ఏర్పాటు చేశారు. అలానే ఈ సంస్థకు సంబంధించి ఇక్కడ మనం చూస్తే కనుక ఈ ఆఫీస్కి సంబంధించినటువంటి టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్ లిమిటెడ్ బోర్డుని కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. అంటే ఈ బిల్డింగ్ను పూర్తిగా టాటా సంస్థ స్వాధీనపరుచుకుంది. ఆల్రెడీ గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి ఒప్పందాల ప్రకారం చూస్తే కనుక ఈ పాటికి అక్కడ వర్క్ మొదలు పెట్టేసేయాలి. కాబట్టి పదమూడు వందల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్స్, అంటే ఆల్మోస్ట్ పదమూడు వందల డెబ్బై కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్స్తో ఇక్కడ టాటా టెలి సర్వీసెస్కి సంబంధించినటువంటి IT tech park start అవుతుంది. రాబోయే రోజుల్లో దీన్ని మరింత విస్తరించేటువంటి అవకాశం ఉంది. దీని ప్రకారం కూడా చూస్తే పన్నెండు వేల మందికి ఉద్యోగాలు వస్తాయని చెప్పని టీసీఎస్ భరోసా ఇచ్చింది. రాబోయే రోజుల్లో దీన్ని ఇరవై ఐదు వేల ఉద్యోగాలకు కూడా రైజ్ చేసేటువంటి అవకాశం ఉంది.